హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ పాయసం. ఇది డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను దీనికోసం 1 సొరకాయ తీసుకున్నాను, ఈ చిన్న సైజులో. దాన్ని పొట్టు తీసి ఒకసారి కడుక్కున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ఇలా లోపల కట్ చేస్తున్నాను. నిలువుగా ఘాటు పెట్టేసి కట్ చేసి లోపలదంతా ఆ వైట్దంతా తీసేసుకోవాలండి. తీసేసి పడేసాను. అవి పడేసిన తర్వాత నేను తురుముకోవడం కోసం ఇలా ఒక బౌల్ తీసుకొని తురుముకుంటున్నాను. తురుముకున్న తురుము సొరకాయ తురుము ఇలా వచ్చిందండి. దీన్ని నేను 1 ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి 1 ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్, కాజు అండ్ బాదం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి, ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. వేసేసి మనం పక్కన పెట్టుకున్న తురుమును దాంట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఉన్న సొరకాయలో ఉన్నంత వాటర్ అంతా కొంచెం డ్రై అయిపోవాలి. అయిపోయిన తర్వాత అది ఉడకపోవడానికి నేను 1 గ్లాస్ వాటర్ వేసానండి. కొంచెం వాటర్ వేసి అది ఉడికేంత వరకు ఇలా డ్రై అయిపోయిన తర్వాత వాటర్ అంతా ఉడికిపోయింది. ఇనికిపోయిన తర్వాత నేను 1 గ్లాస్ పాలు తీసుకున్నాను. దీంట్లో పాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను 10 నిమిషాలు సగ్గుబియ్యం పక్కన నానబెట్టుకున్నానండి. 2 స్పూన్స్ అవి వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని 10 to 15 minutes ఉడకనివ్వండి. ఆ పాలన్నీ మరిగేంత వరకు, పొంగొచ్చేంత వరకు 15 మినిట్స్ ఉడకనివ్వండి. ఉడకనిచ్చిన తర్వాత నేను 1 కప్ షుగర్ వేసాను. షుగర్ వేసి తర్వాత నేను 2 ఇలాచి దంచి వేసాను. దంచి వేసుకొని అది షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం అంతా ఉడికేంత వరకు, ఇలా పొంగొచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చిన వాటిలో నేను డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేయించి పెట్టుకున్నవి వేసుకొని ఇలా కలుపుతూ ఒక 5 మినిట్స్ ఇలా ఉడకనివ్వండి. అంతే, 5 మినిట్స్ తర్వాత సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Thank you for watching.